టైలరింగ్ చేసిన దాదాపు twenty years twenty twenty two years tailoring చేసిన, అది ఆ, చాలా మందికి నేర్పించిన, బ్యూటీషియన్ నేర్చుకున్నా, ఆల్రెడీ క్రాఫ్ట్ టీచర్ కోసం అనేసి టీటీసీ టీటీసీ కూడా వెళ్ళడం జరిగింది. అంటే ఒకటేనండి, ఎలాంటి అవకాశం వచ్చినా కూడా అవకాశాన్ని వదిలిపెట్టకుండా చేస్తూ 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 ఉన్న ప్రతి అవకాశాన్ని వాడుకుంటున్నా. సో ఒకటి, నేను ప్రతి అవకాశానికి వెళ్తున్నా కాబట్టి దేవుడు అనేటువంటి చూసిండు, నీకు ఎట్లయినా నీకు ముందుకు వెళ్ళాలని గట్టిగా బలంగా అనుకుంటున్నామని గట్టిగా దేవుడు మనిషి రూపంలోనే వస్తాడు, దేవుని రూపంలో వేషాలు వేసుకున్నాడు. నాకు కూడా మీకు లాగానే మీటింగ్ పిలిచిండ్రు, నేను కూడా వచ్చిన, వింటున్నా, మీకు లాగానే వింటున్నా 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 వింటున్నా. సో వాడుకుంటే ఆరోగ్యం, వాడిపిస్తే ఆదాయం. ఎంత మిషన్ కుట్టినా ఎన్ని బట్టలు కుట్టినా కూడా నెలకు పదివేల కంటే ఎక్కువ సంపాదిస్తామా? Good morning, good morning. సంపాదిస్తామా? పని చేస్తేనే డబ్బులు వస్తాయి, పని చేయకుండా వస్తాయా? సో నాకు కూడా అప్పటికే నేను ఇల్లు కట్టుకున్నా, చాలా చాలా మా పాప ఇంటర్మీడియట్ ఉండే, మా బాబు బీటెక్ ఉండే, ఇల్లు కట్టుకున్నా, మూడు ఒకటేసారి అయినాయి. చాలా డబ్బులకు కూడా ఇబ్బంది ఉంది. ఒకటే అనుకున్నా, మీ ఇంటికి వెళ్ళిన చేస్తే డబ్బులు వస్తాయని పోయినా మీకు లాగే నాకు కూడా చాలా రకాల ప్రాబ్లమ్స్ వచ్చినాయి. మా ఫస్ట్ వాడుకుంటే రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు వచ్చినాయండి. పది పదిహేను సంపాదిస్తే రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు వస్తే బాగుంటాయా కదా? సో అట్లనే చెప్తూ చెప్తూ వచ్చిన చాలా మంది వింటలేరు. ఆ కరోనా కూడా వచ్చినప్పుడు చాలా మంది రిజెక్షన్స్ చెప్తున్నారు, నాతోటి కాదు అంటున్నారు. ఇప్పటికీ నాతోటి వచ్చిన వాళ్ళు చాలా మంది బిజినెస్ లేరు, నేనున్నాను. సో ఒకటి, ఎలాంటి కష్టమైనా, ఎలాంటి హడిల్స్ అయినా, ఎలాంటి రిజెక్షన్స్ వచ్చినా కూడా మీరు వెస్టీజ్ని వదిలిపెట్టకండి. ఎందుకంటే జాయిన్ అయిన రోజు అక్కడ అక్కడ వెనకాల సీట్లో కూర్చున్న రోజు నిజంగా ఈ రోజు ఇంత మంచి అచీవ్మెంట్ జరుగుతుందని అనుకోలేదు. కాకపోతే ఇక్కడ ఎందుకు ఉన్నానంటే సిస్టమ్ని పట్టుకున్నా, ఎప్పుడు అప్లై వెనకాలనే, అప్లయన్స్ ఎక్కడుంటే నేను ఎక్కడ, అప్లయన్స్ ఎక్కడుంటే నేను ఎక్కడ, ఏదో ఒకటి నేర్చుకోవాలి. సో అట్లా నేర్చుకున్నాను, నిలబడ్డా నిలబడ్డా కాబట్టి ఇక్కడ ఉన్నాను. పక్కకు పోతే ఉండం. తిరుపతి గుళ్ళ లైన్లో ఉంటే ఎట్లనో ఒక్కసారి దర్శనం అయితే కదా, అవుతుందా కాదా? అవుతుందా కాదా? అప్లైన్లో వెంట ఉండండి, దర్శనం అవుతుంది. సో వాడుకుంటే రెండు వందల యాభై ఎనిమిది రూపాయలు వచ్చినాయి. ఆయన చెప్తూ చెప్తూ ఈ రోజు నా హైయెస్ట్ ఇన్కమ్ వచ్చేసి రెండు లక్షల డెబ్బై వేల ఇన్కమ్ తీసుకున్నాను.